Varicose veins తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై 20% వరకు డిస్కౌంట్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ మంత్రం చదివితే మంచిది, ఏ దేవతారాధన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మిథున రాశి వారికి సంబంధించి ఈ యొక్క అక్టోబర్ 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ఎలా ఉండబోతుందని చూద్దాం. విశేషంగా మనకు మిథున రాశి అనగానే గుర్తుకు వచ్చేది ఏంటంటే ఆడ మగ. అంటే ఖచ్చితంగా ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వారికి ఆపోజిట్ జెండర్తోని ఒక మంచి సపోర్ట్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. కొంతమందిని చూస్తే పూర్తిగా వాళ్ళు వాళ్ళ భార్య మీద డిపెండ్ అయిపోయి ఉన్నారా అనిపిస్తుంది. కొంతమంది ఆడవాళ్ళని చూస్తే అమ్మో నేను మా వారిని ఖచ్చితంగా అడిగే నేను నిర్ణయం తీసుకోవాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. ఇది మంచిదా చెడ్డదా అంటే వారి వారి యొక్క లక్షణాలు అవి, దాన్ని ఎవరు కూడా మార్చలేరు. జన్మతః ఒక రాశిలో ఉన్న వాళ్ళకు కొన్ని లక్షణాలు, లగ్నంలో ఉన్న వాళ్ళకు కొన్ని లక్షణాలు, నక్షత్రం ఉన్నదాన్ని బట్టి, ఆ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో బట్టి, ఇలా రకరకాలైనటువంటి కారణాల చేత ఒక మనిషి లక్షణం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. అందులో ముఖ్యంగా మిథున రాశి వారికి గురువు లగ్నంలో ఉండడం చేత విశేషంగా అది శారీరకమైనటువంటి ఒత్తిడిని తట్టుకునేటువంటి మంచి ఉన్నటువంటి విద్యను కానీ, ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక ధనాన్ని, విద్యాధనాన్ని ఏదైనా సరే అవతల వాళ్ళకి పంచడం. గురుతత్వం అదే కదండి. గురువు ఎప్పుడు ఏం చేస్తాడు? ఆయన చేసేటువంటి పని ఏమిటి అని అంటే అతని దగ్గర ఉన్నటువంటిది నలుగురికి పంచాలి అనేటువంటి ధోరణితోనే ఉంటాడు. సో వీరు కూడా అలాగే ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే కూడా ధనమే సహాయం చేయాలని లేదు. ఒక మనిషి ఇబ్బందిలో ఉంటే ఆ మనిషి ఇబ్బందికి తగ్గట్టుగా ఏదైనా సలహాలు ఇవ్వడం, ఎక్కడికైనా పంపించడం. కొంతమంది ఉత్తమ మాట సహాయమే చేసేది, కానీ దానివల్ల వాళ్ళు మంచి ప్రయోజకులు అవుతారు. చనిపోయేటువంటి పిల్లలు బతికిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఫలానా డాక్టర్ చాలా బాగా చూస్తున్నాడంటే వెళ్తే బతికి బయటపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే లగ్నంలో గురువు ఉండడం వల్ల. సరే, దీనివల్ల వీళ్ళకి లాభమా నష్టమా విషయం తర్వాత పక్కకు పెడితే ప్రత్యేకమైనటువంటి సుగుణాలు ఆ గురుగ్రహం లగ్నంలో ఉండడం వల్ల లభిస్తుంది. అలాగే మూడవ స్థానంలో కేతువు. అయితే వీరి యొక్క కమ్యూనికేషన్ విషయానికి వస్తే కేతువు అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో, అలాగే ప్రతీది లెక్క రాసి పెట్టడం అంటారు కదా, ఇలాంటివి చేస్తూ ఉంటారు కుటుంబ సభ్యులతో కానీ అన్నదమ్ములతో కానీ. ఎందుకంటే కేతు అధిదేవత చిత్రగుప్తుడు, ఆయన మంచి అకౌంటింగ్స్ చేస్తారు. అంటే పంపకాలు చేయడం కానీ, లేదా వచ్చినటువంటి డబ్బుని సమానంగా పంచడం కానీ, ఏదైనా సరే ఈక్వాలిటీగా ఉండడం కానీ, ఎక్కడ నెగిటివ్ అకౌంటబిలిటీకి వెళ్లకుండా కాపాడుతూ ఉంటాడు. అది ఖచ్చితంగా కేతువు మూడవ స్థానంలో వీరు చేసేటువంటి లాభం. నాలుగవ స్థానంలో శుక్రుడు మరియు సూర్యుడు. ఫోర్త్ హౌస్లో శుక్రుడు ఎప్పుడు కూడా ఏంటంటే కుటుంబంలో ఉన్నటువంటి అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇంట్లో ఉండడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి వారి యొక్క ఆరోగ్య సమస్యలు కానీ వాళ్ళు చేసేటువంటి ఆర్థిక పరమైనటువంటి విషయాలు వీళ్ళకి ఆందోళన కలిగిస్తుంది. కొంతమంది ఎలా అంటే వద్దు అంటే వినకుండా వ్యాపారం ప్రారంభించడం, అప్పటి వరకు సంపాదించిందంతా వ్యాపారంలో పెట్టడం, దాని వలన వాళ్ళ మానసిక స్థితి చాలా లోగా ఉండడం, వీరు ఏమవుతుందో, వీడు ఏం చేసుకుంటాడో అనేటువంటి ఒక భయం అనేటువంటిది ఉంటుంది. అవన్నీ కూడా ఏంటంటే శుక్రుడు బాగాలేకుండా ఫోర్త్ హౌస్లో ఉండడం వల్ల జరుగుతుంది. కాబట్టి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కొంచెం లో అయినా, నష్టపోయినా, బాధపడుతున్నా, ఏదైనా బ్రేకప్లను ఇవాళ రేపు పిల్లలు చేస్తున్నా ఇలా అయినా వారిని దగ్గరికి కూర్చోబెట్టుకొని ఏమైంది, ఏం కాదు, ఇది జీవితం అని వాళ్ళ కరెక్ట్గా ఎవరన్నా సరే కమ్యూనికేట్ చేస్తే అద్భుతంగా ఉంటారు. అలాగే సూర్యుడు కూడా ఇక్కడ ఉండడం వల్ల ప్రభుత్వపరమైన రాజకీయ నాయకులకు కూడా చాలా బాగుంటుంది, ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా బాగుంటుంది, ఏవైనా సరే టీమ్ లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళకు కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ యొక్క పంచమ స్థానంలో బుధుడు మరియు కుజగ్రహాలు కలిసి ఉండడం. పంచమ స్థానంలో బుధుడు ఏవైనా సరే డివోషనల్ పరమైనటువంటి పనులు, అలాగే ప్రేమ, బుధుడు బుద్ధికి కదా కాబట్టి కరెక్ట్గా ఆలోచిస్తారనమాట. ఈ వ్యక్తితో నేను ట్రావెల్ చేస్తే రేపటి నాడు నా జీవితం ఎలా ఉంటుంది, ఈ అమ్మాయిని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుంది, లేదా ఈ అబ్బాయిని వివాహం చేసుకుంటే ఎలా ఉంటుందని అమ్మాయిలు, లేదా ఒక మనిషి ఎవరైనా సరే స్నేహితులు ఉంటారు, అరే నేను పలానా కాలేజ్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారా అనగానే వీడికి ఏంటంటే స్నేహితులు అంటే ఇష్టం, వెంటనే ఆ స్నేహితుడు జాయిన్ అయిన కాలేజ్లోనే జాయిన్ అవ్వాలని, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే బుద్ధి ఎప్పుడు కూడా అరే నువ్వు చేసే తప్పురా, నీ కుటుంబ సమస్యలు కూడా ఆలోచించుకో అని చెప్పి వాడిని మంచి కాలేజ్లోకి వెళ్ళేటట్టు, వాడి స్నేహితులు ఎవరు ప్రేరేపించినా లేదు మా పరిస్థితి తగ్గట్టుగా నేను ఉంటామని మారుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏంటంటే బుధుడు చేసేటువంటి పని. ఇక కుజుడు విషయానికి వస్తే కుజుడు కూడా ప్రత్యేకంగా కుజుడు ఈ ఉన్నటువంటి ప్లేస్ ఏదైతే ఉందో దాని వలన భూ సంబంధిత వ్యవహారాల్లో, అలాగే ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్, ఆరోగ్య సమస్యలు, కుజ మంత్రంలో ఉంటుంది కుజ అరిష్టేత సంప్రాప్తే కుజ పూజాంచకారేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతే, వంశపారంపర్యంగా తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చేటువంటి రోగములు రాకుండా కాపాడేటువంటి వాడు ఆయన బాగుంటే, బాగాలేకుండా ఉంటే ఆ పరంగా వస్తాయి. ఎవరికైనా తల్లిదండ్రులకు షుగర్ ఉంటే ఈ టైంలో వీరికి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి. కాబట్టి ఏది నెగ్లెక్ట్ చేయొద్దు. ఏమాత్రం మీకు అనుమానం ఉన్నా ఆరోగ్యం పట్ల, భూమి పట్ల జాగ్రత్తగా ఉండండి. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎటువంటి ప్రయోగాలు చేయకుండా ఉండండి. ఉన్నటువంటి కాలం అంత మంచిది కాదు. అలాగే ఈ యొక్క మిథున రాశి వారికి ఈ యొక్క 10వ స్థానంలో శని, 10th house లాభం చేసే చోట, అంటే మనకు డబ్బులు ఇవ్వాలి, మనకు లాభం తెచ్చేటువంటి వాళ్ళు ఎవరైనా ఆరోగ్యం బాగాలేదు, అతనికే పర్సనల్గా ఇష్యూస్ ఉన్నాయనుకోండి, మనకు లాభం వస్తుందా? వస్తుండొచ్చు, కానీ ఎక్స్పెక్ట్ చేసినంత రాదు. అంటే మనం ఒక ప్రొడక్ట్ తయారు చేసి దాన్ని కొనేవాడు లేకుంటే మనం ఎంత బాగా తయారు చేసినా వేస్ట్. ఇప్పుడు నేనే ఉన్నా, నేను ఎంత బాగా ఈ జాతకం గురించి చెప్పినా చూసేటువంటి వ్యూయర్స్ లేకుంటే అంతే. కాబట్టి ఈ శని అనేటువంటి వాడు అలాంటి కీ రోల్ ప్లే చేస్తాడు. కాబట్టి మీకు ఎవరైనా సరే డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉన్నా, మీరు ఏదైనా మీ కస్టమర్స్ ఉన్నా వాళ్ళని ఇంకా మిమ్మల్ని బాగా ఆకట్టుకోవడానికి ఏవైనా కొత్త కొత్త రకాలైన స్టాటిస్టిక్స్ ప్లే చేయండి. లేకుంటే మీ వ్యాపారం అనేది అంత బాగా అభివృద్ధి చెందదు. అలాగే రాహు 9వ స్థానంలో, రాహు ఎప్పుడు 9వ స్థానంలో అంత మంచిది కాదు. పితృదేవతలకు సంబంధించి రాహువు, అలాగే తండ్రికి సంబంధించి రాహువు, పితృదోషాలుంటే రాహువు, ఇవన్నీ కూడా రాహు అంటారు. కానీ ఇది జాతకరీత్యా. గోచారం విషయానికి వస్తే దూర ప్రాంతాలు ప్రయాణం చేయాల్సి రావడము, చదువుకు కానీ ఏదైనా విద్యకు కానీ హయ్యర్ ఎడ్యుకేషన్స్కి కానీ ఇబ్బందులు పడడము, తండ్రికి సంబంధించి ఏదైనా ఇబ్బందుల్లో ఉండడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంది. ఓవరాల్గా ఇవంతా కూడా గోచార రీత్యా చెప్పే విషయంలో ఎవరైనా పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, date of birth, time, place WhatsApp చేయండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్తున్నాం. నేను ఇచ్చేటువంటి దాంట్లో 16 రకాలైనటువంటి భావచక్రాలన్నీ కూడా ఫిల్టర్స్ చేసి 60-70 పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తాను. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ చేయాలి, ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా ఏంటంటే మనల్ని కాంటాక్ట్ చేసి మెసేజ్ పెట్టి అడుగుతున్నటువంటి కొన్ని క్వశ్చన్స్, పోయిన వారము అంతకు ముందు నెలలో ఒక వీడియో చేశాం. దాంట్లో పితృదోషాలకు సంబంధించి కూడా చెప్పడం జరిగింది. అసలు ఎవరికి పితృదోషాలు ఉంటాయని చాలామందికి అనుమానాలు ఉంటాయి. ఎవరైనా సరే ఇంట్లో 60 సంవత్సరాలు నిండకుండానే చనిపోతూ ఉన్నారు అలాగే అనుకోండి, అదొకటి కారణం పితృదోషాలకి. ఎవరైనా సరే పిల్లలకు కంటిన్యూగా లేట్ మ్యారేజెస్ అవుతున్నాయి, అది పితృదోషాలకు కారణం. పెళ్ళిళ్ళు అవుతున్నాయి, పుట్టే పిల్లలు అసలు పుట్టట్లేదు, పుట్టినా కానీ అంగవైకల్యంతో కానీ ఆటిజంతో కానీ పుడుతున్నారు అనుకోండి, అది కూడా పితృదోషాల్లో కారణమే. భ్రూణ హత్య చేస్తే కూడా పితృదోషమే. నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, పిల్లల్ని పెంచేటువంటి ఉద్దేశం లేదు అనుకొని ఎవరైనా సరే ఈ యొక్క అబార్షన్స్ చేయించుకుంటే అది కూడా పితృదోషమే. ఇవాళ రేపు ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉండి ఒక అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి, ఒక అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవడము, వాళ్ళ మనస్సును చాలా కఠినంగా బాధ పెట్టడము, తిట్టడము, కొట్టడం లాంటివి చేస్తే అప్పుడు ఖచ్చితంగా స్త్రీ దోషం అనేటువంటిది వస్తుంది, స్త్రీ శాపం అనేది వస్తుంది. అది కూడా ఈ పితృదోషాలకు వర్తిస్తూ ఉంది. అలాగే మాతృదోషం ఉంటుందా, అది ఎలా ఉంటుంది, తల్లి యొక్క మాతృశాపం ఎలా పెడుతుందని అంటారు. తల్లి శాపం పెట్టకపోయినా కన్న తల్లిని సరిగ్గా చూసుకోకుండా తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్స్లో వేసిన వారికి కూడా ఈ యొక్క మాతృశాపం లభిస్తుంది. ఇలాంటి వాటన్నిటికీ కూడా గోకర్ణ క్షేత్రంలో విశేషంగా 9 రకాలైనటువంటి పూజలతోని ఈ యొక్క దోషములన్నీ తీసేస్తారు. అందులో భాగంగా సంకల్పము, గణపతి పూజ, అలాగే వసు రుద్ర ఆదిత్య ప్రేత ఆవాహన, ఆ తర్వాతకి మోక్షనారాయణ హోమము, మోక్షనారాయణ బలి పూజ, త్రిపిండి శార్దము, పంచమ పిండాలు, దశమ పిండాలు, అలాగే ఈ యొక్క ప్రాయశ్చిత్త తిలా హోమము, సముద్ర స్నానము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇలా ఇవన్నీ కూడా చేయడం వలన ఆ దోషం అనేటువంటిది పోతుంది. ఎవరైతే ఈ దోషాలతోని బాధపడుతూ ఉన్నారు, ఇంకా నేను చాలా ఉన్నాయి, దాంట్లో కొన్ని మాత్రమే చెప్పాను. ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయొచ్చు. వారు గోకర్ణ క్షేత్రానికి వచ్చినప్పటి నుండి వారికి ఫుడ్, అకామిడేషన్, పూజ అంతా కూడా మేమే దగ్గరుండి చూసుకోవడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎవరైనా రుణదోష బాధలున్నా, ఇంకా ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఏ మంత్రం చదివితే మంచిది అని ఆ మంత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. మరొకసారి మంత్రం చెప్తున్నాను, బాగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. అలాగే ఎవరికైనా రుణ బాధలు విపరీతంగా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ అప్పుల బాధ తీరాలి అని అంటే ఈ మంత్రం ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు నిత్యము కూడా 21 సార్లు మీరు బయటికి వెళ్ళేటప్పుడు తులసి దళాలు నీళ్ళలో వేసుకొని మంత్రం చదివి, మంత్రం చదివిన తర్వాతకి ఆ నీళ్ళని తీసి ఇంకొక ప్లేట్లోకి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగాలి. అలా తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి పోతాయి. మీకు పంచ తులసి అని ఉంటుంది, అది కూడా వాటర్లో వేసుకొని పరిగడుపుని తాగడం వల్ల కూడా చాలా మంచిది. గోపంచకం కూడా ప్యూర్గా పట్టుకొని వచ్చి బెల్లం వేసి మరగబెట్టి తాగితే ఏ రోగాలు రావండి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి మందది. అలాగే రుణబాధలు పోవాలి అంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. గణపతి విశేషంగా రుణమోచ గణపతి అని కాశీలో కూడా పరమశివుడి చుట్టూ ఉన్నటువంటి గణపతులలో ఒక గణపతి రుణ విమోచన గణపతి. అప్పులు తీరాలంటే ఆయనకు పూజ చేస్తే మంచిది. ఆయన యొక్క మంత్రమే ఇది. ఈ మంత్రం కూడా రోజుకు 21 నుండి 108 సార్లు మీ శక్తి కొలది చేసి తత్సత్ బ్రహ్మార్పణమస్తు నీళ్లు తీసి పక్కన వేసి ఆ నీళ్లు తాగండి. ఆ మంత్రం ఏమిటో చూడండి. ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. ఈ మంత్రం చదవడం వల్ల విశేషంగా రుణ బాధలన్నీ కూడా పోతాయి. అయితే మేము జాతకానికి సంబంధించి గోచారరీత్యా మాత్రమే అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఎవరికి వాళ్ళకు పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జాతకం తెలుసుకోవడానికి మీ పేరు ఖచ్చితంగా ఉండాలి. మీ date of birth, time, place మాకు పంపిస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము జాతకం రాయడానికి గాను మాకు ఖచ్చితంగా 3 గంటల సమయం పడుతుంది. చాలామంది ఇవాళ ఇచ్చి మళ్ళీ 3 గంటల్లో ఫోన్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంతోమంది జాతక సంబంధితమైనటువంటి కాల్స్ తీసుకొని ఉంటాం కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా జాతకాలు డీటెయిల్డ్గా మీకు అందించడం జరుగుతుంది. దీనికి గాను నేను ఛార్జ్ చేయడం 2025 రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక పీడిఎఫ్ మీకు డీటెయిల్డ్గా పంపిస్తాను. అలాగే ఈ జాతక దోషములన్నిటితో పాటుగా ఇంకా ఏవైనా సరే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, బయట పొలం పనులకు వెళ్తూ ఉంటారు. ఏవైనా సరే అంటే మన ఛానల్లో నా వీడియోస్ ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఎవరైతే డబ్బులు వెచ్చించి జాతకం చెప్పించుకుంటారో జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. జ్వాలాముఖి అని అంటే అగ్నిపర్వతం పగిలి బయటికి వచ్చినటువంటి లావా ఏదైతే ఉందో రాళ్ళ మీద పడ్డ తర్వాతకి దాన్ని కార్వింగ్ చేసి చేస్తారనమాట. అది విశేషమైనటువంటి శక్తి కలది. దానికి అంటు ముట్టు శౌచం ఏమీ ఉండదు కాబట్టి సాధారణంగా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఆ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆ మాల ఒక్కటే నేను కొనడమే 1100 రూపాయలు పెట్టి కొంటాను. ఎందుకు అనంటే ప్రత్యేకంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో నాకు తోచిన సహాయం చేయాలని నేను ఇది చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.